హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నాను అనేది చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ మీకోసం అయితే మొత్తం ఒక ఆరు ఎకరాల ల్యాండ్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసరికి మన yerragondapalem దగ్గరలో పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. దీనికైతే చేలో డైరెక్ట్ దారి ఉంది. సో కారు కూడా వచ్చేసిద్ది. నేను ఇప్పుడు బైక్ వేసుకొచ్చాను. సో కారు కూడా ఎనీ టైం వస్తాను అనమాట, ఇబ్బంది లేదు. దీనికి ఆల్రెడీ ఒక బోర్ ఉంది. బోర్లో కూడా రెండు ఇంచులు వాటర్ వస్తుంది అని చెప్తున్నారు రైతు. సో పొలం అయితే ఇదనమాట. నాలుగు పలకలు సద్రంగా ఉంది, ప్యూర్ రెడ్ సాయిల్. మనం ఏదైనా పళ్ళ తోటలు పెట్టుకోవాలన్నా, ఎర్రచందనం వేసుకోవాలనుకున్నా, ఏదైనా హార్టికల్చర్ ఏది చేద్దామన్నా కూడా పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది అనమాట, ఇబ్బంది లేకుండా. సో నేను ఏంటంటే ఫస్ట్ మీకు డ్రోన్ షాట్లు అయితే చూపిస్తాను. వన్స్ మీరు డ్రోన్ షాట్లు చూసారనుకోండి, చుట్టూ క్లారిటీ వస్తే ఆ తర్వాత దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదా డ్రోన్ షాట్లు అయితే. సో పొలం అయితే నాలుగు నలు నలుమూలల సద్రంగా ఉందన్నమాట. ఇదిగో ఇక్కడ ఈ కార్నర్ వస్తే అటు ఆ చివరి కార్నర్ యాప్ చెట్టు ఉంది కదా, అటు నుంచి ఆ కార్నర్ అటు వస్తుంది. అలా తిన్నగా మనకు ఆ చివరి చెట్లు కనబడుతుంది కార్నర్లు, అక్కడి నుంచి ఇటు వరకు సద్రంగా పొలం నాలుగు పలకలుగా ఉంది, ఇబ్బంది లేదు. దీనికి ఆల్రెడీ చేలోకి కరెంటు కూడా ఉంది. కరెంటు పరంగా కూడా మనకి ఇబ్బంది లేదు. ఆల్రెడీ దీంట్లో మనకి ప్రజెంట్ మొక్కజొన్న వేసి ఉన్నారు. సో సాయిల్ కూడా రెడ్ సాయిల్ చూడండి, చాలా బాగుంది. సాయిల్ కూడా pure red soil. So soil పరంగా కూడా ఇబ్బంది లేదు మనకి. నీళ్ళ పరంగా కూడా బోరు ఉంది ఆల్రెడీ, ఇబ్బంది లేదు. సో రైతు వచ్చేసరికి ఎకరం ఏడున్నర లక్ష చెప్తున్నారు మనకి. సో మంచి పొలం అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఏమన్నా పళ్ళ తోటలు పెట్టుకోవాలనుకున్నా కూడా చాలా బాగా సెట్ అయింది. ఇది మన హైదరాబాద్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. హైదరాబాద్లో కూడా ఇంచుమించు రెండు వందల యాభై నుంచి రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు వస్తుంది అంతే అనమాట ల్యాండ్ ఇది. సో ల్యాండ్లో కూడా ఒకరితో సంబంధం దారి ఉంది. మనం డొంక రోడ్డు అనమాట దారికి. మీకు వెళ్ళేటప్పుడు కూడా ఆ రోడ్డు కూడా చూపిస్తాను. మనం కొంచెం పొలం లోపలికి వెళ్ళి కూడా చూద్దాం రండి.
సో పొలం అయితే మొత్తం చూడండి ఫ్లాట్గా ఉంది, అప్ అండ్ డౌన్స్ కూడా ఏం లేదు. మనకి పక్క పొలంలో వచ్చేసరికి పత్తి వేస్తున్నారు ఇటువైపు, అటువైపు పొలంలో వచ్చేసరికి మిరపేస్తున్నారు. చుట్టూ పొలాలు అయితే సాగులో ఉన్నాయన్నమాట, బీడు భూములు అయితే కాదు ఇవి. పొలం పరిస్థితి ఎలా ఉంది, నాకైతే బాగా బాగా నచ్చింది అనమాట ల్యాండ్ ఇది. ఎందుకంటే మనకి ఫ్లాట్గా ఉందని బాగా నచ్చింది ఆ విషయంలో మనకి. చూడండి మొత్తం నీట్గా ఇలా ఉందన్నమాట. సో ఇది పొలం. సో మన వీడియోలో అయితే చాలామంది బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, దానివల్ల మనకైతే మంచి మంచి ల్యాండ్స్ వస్తున్నాయి మన దగ్గరికి. మీకు కూడా ఏమన్నా ల్యాండ్స్ మంచి కావాలన్నా రిక్వైర్మెంట్ ఏమన్నా నాకు కాల్ చేయండి. సో టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, అర్థం చేసుకోండి. సో మీకు ఏమన్నా రిక్వైర్మెంట్ కావాలన్నా నాకు వాట్సాప్ చేయండి. అండ్ మీరు ఎవరన్నా ల్యాండ్లు అమ్మాలనుకున్నా కూడా నాకు చెప్పండి, ఎమ్మటే అమ్మి పెడదాము. మంచి డాక్యుమెంటేషన్ ఉండి ఆ ల్యాండ్కి లిటిగేషన్ లేకపోతే నాకు చెప్పండి. సో that అలాంటి ల్యాండ్లు అయితే నేను మన ఛానల్లో పెట్టి అమ్ముతాను. మీరు నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల మనకి ఇలాంటి మంచి మంచి ల్యాండ్స్ అయితే మన దగ్గరికి వస్తున్నాయి అమ్మమని చెప్పి. ఇది కూడా డైరెక్ట్ రైతుతో కూర్చొని మాట్లాడుకోవచ్చు, మధ్యలో ఇంకెవరైతే లేరు మనకి, రైతుతోనే కాంటాక్ట్ అనమాట. ఇది ల్యాండ్ ల్యాండ్ అయితే ఇలా ఉంది. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మంచిగా ఇంకా సపోర్ట్ చేయండి. సో మీ మీ సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకా మోటివేషన్ వచ్చి మంచి మంచి ల్యాండ్స్ అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాను. నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్తో మేము ముందుకు వస్తాను. మీకు ఏంటంటే ఇప్పుడు వెళ్ళే దారి ఉంది కదా, దారి కూడా చూపిస్తాను చూడండి. తార్ రోడ్డుకి రెండు రెండు కిలోమీటర్ డిస్టెన్సే, పెద్ద దూరం కూడా కాదు మనకి ఇది. సో మీరు ఎవరైతే ఈ పొలం అయితే మిస్ చేసుకోవద్దు. సపరేట్ బోర్ ఉంది, మనకి కరెంట్ ఉంది, నీట్గా ఫ్లాట్గా పొలం ఉంది. సో ఇదనమాట. నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్తో మేము ముందుకు వస్తాను. రోడ్ అయితే మంచి రోడ్డే, కారు వచ్చే రోడ్డు ఇబ్బంది లేదు. పక్కన పొలాలు కూడా చూడండి, మంచి పొలాలు, ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. ఫుల్ పత్తి కూడా చాలా బాగా అయ్యి ఉంది. ఇక్కడ ఎక్కువ వేసే పంటలు పత్తి, మిరప, పొగాకు, ఈ మూడైతే మేజర్ అనమాట. ఎక్కువ వరకు మిరపకే ట్రై చేస్తారు వీళ్ళు. మిరప అవనప్పుడు పత్తి వేసుకుంటారు, లేదంటే తాడు పంటగా పొగాకు వేస్తారు. ఈ నేల ఏంటంటే పళ్ళ తోటలకు కూడా చాలా బాగా సెట్ అవుతాయి. ఏమన్నా మనం ఫ్రూటింగ్ చేసుకోవాలంటే బత్తాయి కానీ నిమ్మ కానీ అలా ఏమైనా చేయాలన్నా చాలా బాగుంటాయి అనమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో రోడ్డు అనేది పరంగా ఇబ్బంది లేదు. ఓ వంద మీటర్లు ఇలా ఉంటుంది రోడ్డు. తర్వాత నుంచి మళ్ళీ డొంక రోడ్డు, పెద్ద రోడ్డు అది చూపిస్తాను. ఈ రోడ్డు కూడా వీళ్ళు పట్టించుకోలేదు, నీట్గా చేసుకుంటే మంచి పెద్ద రోడ్డు అనమాట ఇది, ఇబ్బంది లేని రోడ్డు. మొత్తం ఇక్కడ చూడండి, పక్క జొన్న వేస్తున్నారు, మొక్కజొన్న. ఇక్కడ నుంచి మనకి డొంక, పెద్ద డొంక అనమాట ఇది. ఇక్కడ నుంచి మనకి తార్ రోడ్డుకి ఆ పొలం దగ్గర నుంచి కూడా తార్ రోడ్డుకి రెండు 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 కిలోమీటర్లే. అసలు పంట చూడండి ఎంత బాగుందో. ఇటు పక్కన జొన్న వేస్తున్నారు మనకి. ఇటు ఇటువైపు వచ్చేసరికి మనకి కందేసి ఉంది, ఇటువైపు పత్తేసి ఉంది. మొత్తం పంట పొలాలే, ఖాళీగా అయితే ఎవరు పెట్టలేదు పొలాలు ఇక్కడ. చాలా బాగున్నాయి పొలాలు కూడా, ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట.
ఈ వర్షాకాలంలో కూడా డైరెక్ట్ చేలోకి వెళ్ళిపోవచ్చు. రోడ్డు అయితే మంచి రోడ్డే ఇది, గట్టి రోడ్డు, దిగబడి బురద గుంతలు అలా ఉండే రోడ్డు ఏం కాదు. చూడండి మనకి ఇక్కడ బొప్పాయి వేస్తున్నారు అనమాట ఈ పక్కన పొలంలో. ఇలాంటి పళ్ళ తోటలకు చాలా బాగుంటుంది ఏరియా. ఇదైతే ఎవరో నిమ్మ మొక్కలు పెట్టారు, పెట్టే చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని కొబ్బరి చెట్లు వేసుకొని మంచిగా ఉంది ఏరియా. చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నారు ఇంతవరకు వాళ్ళ పొలం వరకు వెళ్ళి ఎవరో గేటు కూడా పెట్టుకున్నారు. ఇంకా ఆపేలే. సో మీరు చూడండి, తార్ రోడ్డు అయితే ఇక్కడికి వచ్చేసింది అనమాట. తార్ రోడ్డు వరకు ఇలాగే ఉంటుంది రోడ్డు మొత్తం, చాలా బాగుంటుంది. రోడ్డుకి అయితే ఇబ్బంది ఏం లేదు. ఇది రోడ్డు పరంగా అయితే బాగుంది. పొలం కూడా రెడ్ సాయిల్. సో మనకి తక్కువ బడ్జెట్లో కొంచెం మంచి.